హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇంతవరకు మా వీడియోస్ అన్నింటిలో కూడా మీరు ఆదరిస్తున్నందుకు అందరికీ thank you thank you very much. ఈరోజు మన టాపిక్ చూసుకుంటే, మనం లాస్ట్ టూ టూ డేస్ బ్యాకే మనం ఒక శీర్షికను చూసాము న్యూస్ పేపర్లో. ఏమనంటే వీళ్ళ టీచర్లు అని. అసలు ఎందుకు, రీజన్ ఏంటి, అయితే అది మనకి ఎలా గుడ్ న్యూస్ అవుతుంది అనే విషయం ఒకసారి మనం చూద్దాం. టెట్ లేకుండా DSC రాసిన వారు రెండు వేల మంది, టెట్ మార్కులు తప్పుగా నమోదు చేసిన వారు ముప్పై ఐదు వేల మంది, వీరిలో ఇరవై ఆరు వేల మంది వివరాలను అధికారులు సరిదిద్దారు. ఇంకా తొమ్మిది వేల మంది వివరాలు ఇప్పటికీ సరిపోలేదని చెప్తున్నారు. ఇప్పుడు ఒకసారి మనం జాగ్రత్త చూస్తే, టెట్ లేకుండానే DSC అప్లై చేస్తారు. అది ఎలా చేశారు అనేది ఒకసారి మనం చూస్తే, మనకి స్టార్టింగ్ లో DSC అప్లికేషన్స్ చేసేటప్పుడు ప్రతి సర్టిఫికేట్ ని కూడా అప్లోడ్ చేయాలని గవర్నమెంట్ ఒక రూల్ పెట్టింది. అయితే ఇచ్చిన మనకి టైం తక్కువ కాబట్టి ఈ తక్కువ టైంలో మేము ఎలా సర్టిఫికేట్స్ అన్ని కూడా అప్లోడ్ చేయాలి అని చెప్పి మనం గవర్నమెంట్స్ కి అబ్జెక్షన్ రైజ్ చేసినప్పుడు గవర్నమెంట్ మళ్ళీ మనకి వెసు వెసులుబాటు ఇచ్చింది. ఏమంటే, సరే సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయకపోయినా అట్లీస్ట్ డీటెయిల్స్ అయినా సరే నింపండి అని చెప్పి. ఆ డీటెయిల్స్ మనం కరెక్ట్ గా నింపుతున్నామా రాంగ్ గా నింపుతున్నామా అనే దాన్ని మనం చూసుకోవాల్సిన బాధ్యత మనదే కదా. యాక్చువల్ గా గవర్నమెంట్ మనకి ప్రతిసారి ప్రతిపాదకను పంపిస్తూ ఉంది, ఇలా చేయాలి ఇలా చేయాలని చెప్పి. కానీ అయినా కూడా కొంతమంది ఇందులో మరి ఉద్దేశపూర్వకంగా తప్పులుగా పెట్టారో లేదంటే వాళ్ళు బై మిస్టేక్ పెట్టారో అనేది చూసుకుంటే రెండు వేల మంది టెట్ లేకుండానే DSC రాశారు. నాకు తెలిసి వాళ్ళు ఏదో అటెంప్ట్ చేద్దాంలే, ఎలా ఉంటుందో పేపర్ ఒకసారి చెక్ చేద్దాం అని రాసిన వాళ్ళు కొంతమంది ఉండొచ్చు. టెట్ మార్కులు తప్పుగా నమోదు చేయడం అంటే ఒకదానికొకటి టెట్ మార్క్స్ అని వేయడం అని కూడా చూడొచ్చు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులోని ఇరవై ఐదులోని రెండు వేల ఇరవై మూడులోని మనకి ఇలా ఇలా టెట్స్ జరిగింది కదా. ఈ టెట్ ఎగ్జామ్ జరిగినప్పుడు అందులో వచ్చిన మార్క్స్ ఇందులో, ఇందులో వచ్చిన మార్క్స్ అందులోని మనం టెట్ హాల్ టికెట్ నెంబర్లు మారిపోయి మార్క్స్ కూడా వేరువేరుగా వేసేయడం, ఇలా కన్ఫ్యూజన్లో జరగడం కూడా కొన్ని జరగచ్చు. ఇలాంటి వాటిని అధికారులు దాన్ని సరిదిద్దారనమాట. ఎంతమంది, సుమారుగా ఇరవై ఆరు వేల మంది వివరాలను అధికారులు సరిదిద్దారు. అయితే ఇంకా తొమ్మిది తొమ్మిది వేల మంది వివరాలు ఇప్పటికీ కూడా తెలియట్లేదు, అంటే డేటాబేస్లో రావట్లేదు ఆ టెట్ హాల్ టికెట్ నెంబర్ కొడుతుంటే. అయితే కొందరు ఫేక్ టెట్ మార్క్స్ ని కూడా పెట్టి అప్లై చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ యాభై అరవై మార్కులు క్వాలిఫై అయితే యాభై ఐదు యాభై ఎనిమిది మార్కులు వచ్చిన వాళ్ళు సరే మరి అలా రాకపోతే మనకి ఎలిజిబిలిటీ లేదు కదా అని చెప్పి అరవై ఐదు అని రాసిన వాళ్ళు ఇలా కూడా ఉన్నారు. యాక్చువల్గా మనకి డిగ్రీ ఫార్టీ పర్సెంట్ లేకపోతే ఎలిజిబిలిటీ లేదని చెప్పిన ఫస్ట్ గవర్నమెంట్ తర్వాత మళ్ళీ ఎటువంటి పర్సంటేజ్తో సంబంధం లేదు, ఆ ఇంటర్ మార్క్స్ అయినా సరే డిగ్రీ మార్క్స్ అయినా సరే జస్ట్ క్వాలిఫై అయితే చాలు, వాళ్ళందరికీ కూడా మన ఎలిజిబిలిటీ ఇచ్చామని చెప్పి గవర్నమెంట్ అనౌన్స్ చేసింది. అంతకుముందు పాపం వాళ్ళు ఆ డిగ్రీ మార్క్స్ని కూడా ఎక్స్ట్రాగా వేసి అలాగే వదిలేసినట్టున్నారు. ఆ విధంగా కూడా డేటాబేస్ అనేది కొంచెం రాంగ్ అనేవి యాడ్ అయ్యి ఉంటాయి. అలాగే టెట్ మార్క్స్ మినిమం అసలు క్వాలిఫై అయితేనే DSCకి ఎలిజిబిలిటీ. ఆ టెట్ క్వాలిఫై అవ్వలేని వాళ్ళు తప్పుగా మార్క్స్ ఎంట్రీ చేసి ఫేక్ మార్క్స్ ఎంట్రీ చేసి DSC అప్లై చేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. అయితే ఇలా నిజంగా టెట్ అర్హత సాధించలేకపోయి అంటే టెట్ అసలు రాయకపోయినా అరవై ఐదు అంటే ఎనభైకి అరవై ఐదు మార్కులు వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అంటే ఇంచుమించుగా sixty, sixty five, sixty four, sixty three ఇలా మార్క్స్ వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అయితే వాళ్ళు చాలా మంది అంటే టెట్ రాయకుండా DSC రాసిన వాళ్ళు చాలా మంది ఇలా సిక్స్టీ మార్క్స్ ప్లస్ వచ్చిన వాళ్ళు చాలా మంది ఎవరైతే అంటే మాక్సిమం అట ఈ పీజీ బీటెక్ చేసిన వాళ్ళే చాలా మంది ఉన్నారంట. ఒకసారి మనం గమనిస్తే పీజీ బీటెక్ చేసిన వాళ్ళకి ఇచ్చిన తెలుగు సబ్జెక్ట్ చాలా ఈజీ ఉంటుంది, ఇంగ్లీష్ చాలా ఈజీ, కంటెంట్ ఈజీగా ఉంటుంది, మ్యాథ్స్ ఈజీగా ఉంటుంది, అలాగే ఫిజిక్స్, బయాలజీ, సోషల్ ఈ కంటెంట్ వైజ్గా అంతా కూడా చాలా ఈజీగా ఉంటుంది. అలాగే మెథడ్స్ చూసుకుంటే కొంచెం బ్రెయిన్ పెడితే అవి కూడా ఎవరైనా చేసేయగలిగేటట్టే ఉంటాయి. అందుకని మ్యాక్సిమం వాళ్ళకే హైయెస్ట్ మార్క్స్ వచ్చి ఉంటాయి అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు అన్నమాట. మరి ఒకసారి అంటే ఇదంతా కూడా అంచనా అయితే కాదు, ఇది ఒక వాళ్ళే అంటే ఈ డేటాబేస్ని వాళ్ళే బయట పెట్టారు. ఇప్పుడు ఇంకో విషయం చూసుకుంటే సుమారుగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకి ఐదు లక్షల పైగా అప్లికేషన్స్ వచ్చాయి. ఐదు లక్షల పైగా అప్లికేషన్స్ వస్తే ఇందులో మూడు లక్షల ముప్పై ఆరు వేల మంది అంటే ఇంచుమించుగా ఎగ్జామ్కి అటెండ్ అయ్యారని చెప్పి మనకు తెలుస్తుంది. ఇవన్నీ కూడా ఈ గణాంకాలు, ఈ స్టాటిస్టిక్స్ అన్ని కూడా మనకి ముందుగానే పేపర్లో మన నోటిఫికేషన్లో మనం చూసాం. మరి ఇప్పుడు చూస్తే ఏంటి సార్ గుడ్ న్యూస్ అని అంటే, ఇప్పుడు ఈ ఎక్కువ మార్క్స్ ఎవరికైతే వచ్చాయో వాళ్ళని అయితే కన్సిడర్ చేయరు. వాళ్ళైతే ఏదో టైం పాస్కి రాసి ఉండొచ్చు, లేదంటే ఇంకేదో ఇంకేదో ఉద్దేశం మీద రాసి ఉండొచ్చు. టెట్ ఎలిజిబిలిటీ లేకుండా ఆ మార్క్స్ని కన్సిడర్ చేయరు. అంటే ఇప్పుడు మీరు కొంచెం ఊపిరి పీల్చుకోవచ్చు. అమ్మో అందరికీ అక్కడ ఎయిటీ మార్క్స్ వచ్చాయి, సెవెంటీ మార్క్స్ వచ్చాయి, ఇన్ని వచ్చాయి, అన్ని వచ్చాయి అని చెప్పి మనం టెన్షన్ అయితే పడద్దు. వాళ్ళు వాళ్ళు ఏ విధంగానే అంటే మనుషులు ఎన్నైనా చెప్పచ్చు. నాకు నైంటీ మార్క్స్ వచ్చాయని చెప్పుకోవచ్చు, ఎయిటీ ఎయిట్ మార్క్స్ వచ్చాయని చెప్పుకోవచ్చు. ఆ మార్క్స్ చూసి మీరు భయపడద్దు. మీరు మీ పైన ముందు ముందుగా నమ్మకం ఉంచుకోండి. ఖచ్చితంగా చెప్తున్నాను, కొన్ని కొన్ని చోట్ల అయితే అక్కడ జాబ్స్ పోస్టులు ఎక్కువ ఉంటే అప్లికేషన్స్ కూడా తక్కువ వచ్చాయి కొన్ని ఏరియాలో అయితే. అంటే కొన్ని రిజర్వేషన్స్ ప్రకారంగా యాభై ఐదు మార్కులు దాటి వచ్చిన వాళ్ళకి కూడా జాబ్స్ వస్తాయి. కొన్ని ఏరియాల్లో ఆ ఎయిటీ మార్క్స్ వచ్చిన వాళ్ళు కూడా అంటే ఎయిటీ సెవెంటీ ఫైవ్ మార్క్స్ వచ్చిన వాళ్ళు కూడా కన్ఫర్మ్ అని కూడా చెప్పలేని పరిస్థితి ఉంటుంది. అందుకని పలానా కట్ ఆఫ్ అని అంటే పలానా ఇవ్వని చెప్తే ఎవ్వరు చెప్పలేరు. మీరైతే ధైర్యంగా ఉండండి, పాజిటివ్ మైండ్తో ఉండండి, మీ పని మీరు చేసుకుంటూ ఉండండి. రిజల్ట్ ఎప్పుడు వస్తే అప్పుడు రానివ్వండి. ఇంకో టూ త్రీ డేసా, త్రీ ఫైవ్ డేసా, అంటే ఆగస్ట్ ఫిఫ్టీన్ ఫోర్టీన్త్కి ఇస్తాడా, థర్టీన్కి ఇస్తాడా, ట్వెల్త్కి ఇస్తాడా, రెండు హైకోర్టులో కేసులు వేసాం కదా ఏం జరుగుద్ది, ఈ విషయాలు ఏమీ మనకు అవసరం లేదు. అయితే ఫైనల్ కేసులో ఏవైతే మన అబ్జెక్షన్స్ ఉన్నాయో ఆ అబ్జెక్షన్స్ అయితే ఖచ్చితంగా అందరూ మంగళగిరికి వెళ్ళి అబ్జెక్షన్స్ రైజ్ చేస్తున్నారు. అక్కడ కూడా వాళ్ళు on the spot on the spot లోనే ఓకే ఇది రైట్ అయితే రైట్ అని చెప్తున్నారు, రాంగ్ అయితే రాంగ్ అని చెప్పేస్తున్నారు. యాడ్ అవుతాయంటే అక్కడే చెప్తున్నారు, యాడ్ అవ్వట్లేదంటే అక్కడే చెప్తున్నారు. సో మీరు ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మన వంతు మన ప్రయత్నం మనం చేసాం. ఖచ్చితంగా అందరికీ కూడా మంచి జరగ జరుగుతుందని జరగాలని ఆశిస్తూ మీ అందరి తరఫున కూడా నేను ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ కూడా ఇంత ఇంతటితో ఈ వీడియో సమాప్తం. Thank you, thank you very much.